హలో నమస్తే, నేను Journalist YNR. ఆంధ్రజ్యోతి గ్రూప్ సంస్థల అధినేత వేమూరు రాధాకృష్ణ గారు ఈరోజు తన ఆర్టికల్లో మరికొన్ని అర్ధసత్యాలు, అసత్యాలు, అర్ధసత్యాలు కాదు పూర్తిగా అసత్యాలు రాసే ప్రయత్నం చేశారు. ఆయనకు సంబంధించిన ఆర్టికల్స్ పైన గతంలో చాలా సందర్భాల్లో నేను మాట్లాడాను. ఈ మధ్యకాలంలో చాలా రోజులుగా మాట్లాడట్లేదు. బట్ ఈరోజు ఆర్టికల్ చూసిన తర్వాత దీనిపైన ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాలి అనిపించింది. ఎందుకంటే ఆయన రాసిన ఈ ఆర్టికల్ అంతా చూస్తే, ఈ ఆర్టికల్ చదివితే, ఈ ఆర్టికల్ టీవీలో వింటే ఇంత బాధ ఎందుకు పడుతున్నారు ఈయన, ఇంత నిరాశలోకి ఎందుకు వెళ్ళిపోయారు ఈయన, ఇంతగా విషం కక్కే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు ఈయన, ఇంతగా ఎందుకు దిగజారిపోతున్నారు ఈయన అని అనిపిస్తోంది. సో పాత్రికేయ విలువలు తగ్గడం గురించి ఉపన్యాసాలు చెప్తుంటారు. అసలు దీనిలో పాత్రికేయం ఎక్కడుంది అనిపిస్తోంది. ఒక పార్టీకి సంబంధించిన కార్యకర్త, ఒక పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి కూడా ఇలా రాయరు. ఈవెన్ chandrababu నాయుడు గారు కూటమికి సంబంధించిన నేతలు మాట్లాడుతున్న మాటలపైనే సమాజంలో చాలా చర్చ జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవాలనుకుంటున్న క్రమంలో జగన్మోహన్ రెడ్డి పైన కేవలం బూతులు దాడి ఎందుకు చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి పైన కేవలం విమర్శలు ఎందుకు చేస్తున్నారు, ఇవి మాత్రమే చేయడం కాకుండా వాళ్ళు ఏం చేస్తారో చెప్పాలి కదా. తాము అధికారంలోకి వస్తే ఏం చేస్తారో చెప్పి ఓట్లు అడగటం కదా. ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేయలేకపోతుంది, ఎలా తప్పులు చేస్తుంది, మేము వస్తే ఎలా చేస్తామనేది చెప్పడం కదా రాజకీయ పార్టీల ఉద్దేశం. అది వదిలేసి జగన్ రాక్షసుడు, జగన్ దుర్మార్గుడు, జగన్ సైకో, ఈ రకమైన వెకాబులరీ ఎందుకు కూటమి నేతలు వాడుతున్నారనే చర్చ సొసైటీలో ఉంది. సో వాళ్ళు వాడుతున్న వొకాబులరీ కంటే చాలా దారుణమైన భాషతో చాలా దారుణమైన ఆర్టికల్ ఆయన ఈరోజు రాశారు. ఆయన ఈరోజు రాసిన ఆర్టికల్ ఒకసారి చదివితే అనిపిస్తుంది, ఇంత దిగజారిపోయి ఎందుకైనా రాస్తున్నారు అని. వ్యవస్థ పనిచేయకపోతే ఆయన వ్యవస్థని సరిదిద్దే ఒక రాజ్యాంగ నిపుణుడు అయిపోతున్నారు. న్యాయస్థానాలు పనిచేయకపోతే ఆయన ఒక న్యాయ కోవిదుడు అయిపోతున్నారు. డాక్టర్లు కుట్లు సరిగా అయిపోతే ఆయన ఒక చాలా పెద్ద ఎక్స్పర్ట్ అయ్యి డాక్టర్లాగా కుట్లు వేస్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి తనపైన తాను దాడి చేసుకున్నారు అని ఇంప్రెషన్ ఆయన ఇస్తున్నారు. గడిచిన ఎన్నికల ముందు వివేకానంద రెడ్డి గారి కేసు, కోడికత్తు కేసును వాడుకున్నారు, ఇప్పుడు గులకరాయి దాడిని వాడుకుంటున్నారు అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి తగిలిన దెబ్బ చాలా చిన్న దెబ్బ, కుట్లు పడే అవసరం కూడా లేదు, కానీ కుట్లు వేసుకుని కట్టు కట్టుకొని తిరుగుతున్నారు అని చెప్తున్నారు. ఇంత విషయం ఎందుకు అవసరం ఉంటుంది? ఈ స్థాయిలో విషం చల్లాల్సిన అవసరం ఎందుకు ఉంటుంది? ఓ రాష్ట్ర ముఖ్యమంత్రి పైన ఎవడో దాయేస్తే కనీసం దాన్ని ఖండిస్తూ ఓ మాట రాయండి. అదే రాయొచ్చు, ఎవరో రాయేస్తే దాన్ని ఎందుకు క్యాంపెయిన్ చేసుకుంటున్నారని రాయండి. ముఖ్యమంత్రి పైన రాయేయడం ఎవరో చాలా చిన్న విషయమా? అసలు పట్టించుకోవాల్సిన విషయం కాదా? పైగా ఇప్పుడు ప్రభుత్వంలో ఎవరున్నారు, కేసులు పెట్టి వేధిస్తున్నారు లాంటి మాటలు రాస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళని chandrababu నాయుడు గారిని టార్గెట్ చేస్తున్నారు అని రాస్తున్నారు. సో ఇప్పుడు ప్రభుత్వం మొత్తం యంత్రాంగం ఎవరి ఆధ్వర్యంలో నడుస్తుంది, ఎవరు నడిపిస్తున్నారు? సో తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు సంబంధించిన వాళ్ళు బోండా ఉమ్మ గారు ఏం మాట్లాడారు? అన్నా క్యాంటీన్ తీసేశారని ఎవరో రాయేశారని మీ ఛానల్లోనే మాట్లాడారు. మీరేమో అసలు సంబంధం లేకుండా ఎవరో గులకరాయేశారో అని మాట్లాడుతున్నారు. గులకరాయిని ఎలక్షన్ క్యాంపెయిన్కి ఆయన వాడుకుంటున్నారు అని మాట్లాడుతున్నారు. రాజశేఖర రెడ్డిని చావుని వాడుకుని అధికారంలోకి వచ్చారు అని రాస్తున్నారు. ఇవన్నీ తప్పులే కదా.
రాజశేఖర రెడ్డి గారి చావుని వాడుకుని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఉండేది ఎప్పుడంటే 2014లో ఆయన గెలుచుంటే రాజశేఖర రెడ్డి చావును వాడుకొని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినట్టు. 2014లో ఆయన అధికారంలోకి రాలా. 2019లో వివేకానంద రెడ్డి కేసుని, కోడికత్తు కేసుని వాడుకుని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు అని మీరు రాస్తున్నారు. 2019లో వివేకానంద రెడ్డి గారి కేసు హత్య తర్వాత కోర్టు ఆదేశాలు ఇచ్చింది, ఈ కేసుని ఎవరు ఎన్నికల్లో ప్రస్తావించకూడదు అని. ఎన్నికల సభల్లో జగన్మోహన్ రెడ్డి వివేకానంద రెడ్డి గారిని మా బాబాయిని హత్య చేశారు కాబట్టి మాకు కోర్టులు వేయండి అని అడగడం మీకు ఎక్కడ కనపడదు. రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకులు దీనిపైన మాట్లాడకూడదు అంటూ ఆదేశాలు ఇచ్చింది కోర్టు. ఎంక్వైరీ సంస్థలు చెప్పాయి. అక్కడ ఎలక్షన్లో ఎక్కడ దాన్ని వాడుకోలేదు. కోడికత్తు కేసు ఆయనే దాడి చేయించుకున్నారని మీరు చెప్పారు. కోడికత్తు కేసు ఆయనే దాడి చేయించుకుంటే ఆ కేసు విచారణ చేసింది ఎన్ఐఏ. ఆ కేసులో నిందితుడిగా ఉన్న వ్యక్తి ప్రస్తుతం జై భీమ్ భారత్ పార్టీ తరఫున ఎన్నికల్లో పోటీ చేయబోతున్నట్టుగా చూశారు. ఆ వ్యక్తిని అడగండి, ఆ వ్యక్తితో ఒక ఇంటర్వ్యూ చేసి మీరు రాయండి, ఏం బాబు జగన్మోహన్ రెడ్డి నీకు డబ్బులు ఇచ్చి ఆయనే నిన్ను పొడవమని చెప్పాడా అని ఆయనతో చెప్పించండి. ఆయన చెప్తే అవును జగన్మోహన్ రెడ్డి నన్ను పొడవమని చెప్పారు, అందుకే పొడిచాను, సానుభూతి కోసం పొడిచాను అని ఆయన ఇక్కడ చెప్పాడా? ఈ 5 సంవత్సరాల విచారణ ప్రక్రియలో ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి పైన వైజాగ్ ఎయిర్పోర్ట్లో దాడి చేసిన వ్యక్తి నేను జగన్మోహన్ రెడ్డి చెప్తే జగన్మోహన్ రెడ్డి కోసం ఇంకెవరో చెప్తే పొడిచానని ఎక్కడైనా చెప్పాడా? అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన డ్రామా ఎలా అవుతుంది? అది ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి తనకు తానే దాడి చేసుకున్నారని అట్రిబ్యూట్ చేస్తారు? అదే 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 విషయాన్ని ఎలా పంప్ చేస్తారు? సో జగన్మోహన్ రెడ్డికి చిన్న గాయం అయితే హుటాహుటిన హైదరాబాద్ వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకున్నారు అని రాశారు. ఇంతకంటే దుర్మార్గం ఉంటుందా? జనాలు కళ్ళకు గంతలు కట్టేస్తారా? మీ విలువను ఇంకా తగ్గించుకోవట్లా, పలచనైపోవట్లా? ఎందుకు దాడి జరిగింది జగన్మోహన్ రెడ్డి పైన ఎయిర్పోర్ట్లో? ఆయన ఎయిర్పోర్ట్కి ఎందుకు వెళ్ళారు? దాడి చేయించుకోవడానికా? కాదు కదా, హైదరాబాద్కి వెళ్ళడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళారు. హైదరాబాద్కి వెళ్ళడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళి లోపలికి వెళ్తున్న టైంలో దాడి జరిగింది. ఇమీడియట్గా నా అదే ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్కి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్నారు. ఆయనకు దాడి జరిగితే హుటాహుటిన హైదరాబాద్ వెళ్ళిపోయాడు ఏంటి? హైదరాబాద్ వెళ్తున్న క్రమంలో దాడి జరిగింది కదా. అంటే అది కూడా మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేస్తారా? గడిచిన ఎన్నికల్లో కోడికత్తి కేసు కానీ వివేకానంద రెడ్డి గారి కేసు కానీ ఎలక్షన్ క్యాంపెయిన్ కాదు అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మీకు అర్థమవుతుంది, బట్ దాన్ని కాదు అని టర్న్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు గులకరాయితో కూడా ఆయనే దాడి చేసుకున్నారని చెప్తున్నారు. గులకరాయితో ఆయన దాడి చేసుకున్నారు, గులకరాయో ఇంకేదో, మీరు అప్పుడు కోడికత్తి అని వాడారు, ఇప్పుడు గులకరాయి అనేస్తున్నారు. చాలా పలచన చులకన భావంతో ఓ ముఖ్యమంత్రి పట్ల మీరు మాట్లాడుతున్నారు. ఇలా మాట్లాడి మీకున్న అక్కసును బయట పెట్టుకుంటున్నారు తప్ప, మీకున్న లేఖితనాన్ని బయట పెట్టుకుంటున్నారు తప్ప, మీకున్న నిరాశను బయట పెట్టుకుంటున్నారు తప్ప, మీకు జగన్మోహన్ రెడ్డి పైన ఉన్న కోపాన్ని బయట పెట్టుకుంటున్నారు తప్ప రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే అక్షరం ఒక్కటి లేదు ఇందులో. ఈవెన్ మీరు భుజాల మీద పోస్తున్న తెలుగుదేశం పార్టీని పైకి తీసుకొచ్చే అక్షరం ఒక్కటి లేదు ఇందులో. తెలుగుదేశం పార్టీకి ఉపయోగపడే అక్షరం ఒక్కటి లేదు ఇందులో. కేవలం జగన్మోహన్ రెడ్డి పైన బురద చల్లడం, జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం తప్ప ఇంకోటి ఏమీ దీనిలో కూడా నాకు కనపడట్లా. పేదల ప్రతినిధి క్లాస్ వారి గురించి మాట్లాడుతున్నారు, అన్ని చోట్ల బిల్డింగ్స్ ఎలా కట్టారు అని చెప్తున్నారు మీరు. సో జగన్మోహన్ రెడ్డి తరపున నేను వకల్తా పుచ్చుకోవట్లేదు, కానీ మీరు ఇన్ని అవాస్తవాలు చెప్తుంటే, ఇన్ని దుర్మార్గంగా మాట్లాడుతుంటే కనీసం జనాలకు కొన్ని తెలియాలి కదా, second side of the coin ఏంటి, మీరు ఏం దాస్తున్నారో తెలియాలి. కాబట్టి నేను ఈ విషయం చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి కట్టుకున్న ప్యాలెస్లు ఏవైనా, జగన్మోహన్ రెడ్డి కట్టుకున్న ప్యాలెస్లు ఏవైనా ముఖ్యమంత్రి అయిన తర్వాత కట్టినవి కాదు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందే కట్టిన ప్యాలెస్లు, జగన్మోహన్ రెడ్డి కట్టిన ప్యాలెస్లు అన్నీ కూడా. బట్ chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా హైదరాబాద్లో కట్టిన ప్యాలెస్ గురించి మీరు మాట్లాడరు, రాయరు, సరే పక్కన పెడదాం. క్లాస్ వారు అన్ని డబ్బులు ఉన్నాయి, అన్ని బిల్డింగ్లు ఉన్నాయి, అన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి, ఈయన పేదల ప్రతినిధి ఎలా అవుతారు అని. Class war in the sense కేవలం ఆస్తులు ఉండడం మాత్రమే కాదు, పెత్తందారి మనస్తత్వం ఉండడం. అటువంటి పెత్తందారి మనస్తత్వం ఉన్న వాళ్ళు పేదలకు మంచి జరుగుతుంటే సహించలేకపోతున్నారు అనేది పాయింట్. దాన్ని ఆస్తులుగా అట్రిబ్యూట్ చేసి జనాల కళ్ళకు మళ్ళీ గంతలు కట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆస్తులు ఉండడం కాదు పెత్తందారి మనస్తత్వం. ఆస్తులు ఉండి కూడా, భూస్వాములుగా ఉండి కూడా, రాజులుగా ఉండి కూడా, సంస్థానాలను పరిపాలించి కూడా చాలామంది డబ్బులున్న వాళ్ళు వాటిని దానాలు చేసుకుంటూ పోయారు. తర్వాత సమాజంలో గొప్పగా గుర్తుండిపోయారు. వినోబా భావే లాంటి వాళ్ళు చాలామంది ఇంకా గుర్తుండిపోయారు. భూదానోద్యమం చేసిన వాళ్ళు, భూములు పంచిన వాళ్ళు, వాళ్ళంతా. సో వాళ్ళందరినీ పెత్తందారులు అనలేము ఆస్తులు ఉన్నంత మాత్రాన. సో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంది పెత్తందారి మనస్తత్వం ఉన్నవాళ్ళు, పెత్తందారి మనస్తత్వం ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. సో ప్రజలకు ఏదో పప్పు బెల్లాల్లాగా సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, ఆయనేమో దోచేస్తున్నారు అని చెప్తున్నారు. సేమ్ మీరు కూడా, మీ పార్టీ కూడా, మీ పార్టీ కూడా ఏ పార్టీ కూలీ తీసుకుని మీరు నడుపుతున్నారో, ఏ పార్టీ కూలీ తీసుకుని మీరు నడుపుతున్నారో, ఏ పార్టీ కూలీ తీసుకుని మీరు నడుపుతున్నారో ఆ పార్టీ కూడా సంక్షేమ కార్యక్రమాల్ని ఇంతకంటే ఎక్కువ చేస్తామని చెప్తుంది. చెప్పండి ఆ పార్టీకి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయొద్దని చెప్పండి, వాలంటీర్లు ఉంచుతాం అని చెప్తుంది, ఉంచొద్దని చెప్పండి. ఓ పత్రికకి ఓ పద్ధతి, ఒక విధానం, ఓ పాడు ఏదో ఉండాలి కదా. ఏమీ లేకుండా ఏది తోస్తే అది రాసుకుంటూ పోతే ఎట్లా? మీ స్థాయి, మీ స్టాండర్డ్ ఆర్టికల్ ఖచ్చితంగా కాదు ఇది. మీ స్టాండర్డ్ ఆర్టికల్ కాదు. అంటే మీకు ఆ స్టాండర్డ్ ఉందా లేదా అని మేము ఉందనుకుంటున్నాం. డెఫినెట్గా మీ స్థాయి స్టాండర్డ్ ఆర్టికల్ కాదు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఇష్యూస్ లేవా? ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు ఏం మాట్లాడాలో చెప్పలేరా మీరు? ఓ సీనియర్ జర్నలిస్ట్గా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు ఎన్నికలు జరుగుతున్న క్రమంలో ప్రజలకు సంబంధించిన ఏ సమస్యను అడ్రస్ చేయాలి, ఏ సమస్యను అడ్రస్ చేయట్లేదు, ఎందుకు అడ్రస్ చేయట్లేదు, ఎన్నికల్లో ఈ సమస్యలు ఎజెండా అవ్వాలి అని ఒక పత్రిక చెప్పకూడదా? అది వదిలేసి వ్యక్తులు, వాళ్ళ పర్సనల్ ఇష్యూసు, ఓ వ్యక్తులపైన క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, ఇదే రాసేది. నిజంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సమస్య ప్రత్యేక హోదా ఎందుకు రాజకీయ పార్టీలు దాని చుట్టూ తిరగట్లేదు? రాసామా ఒక మొక్క ఎప్పుడన్నా ఈ ఆర్టికల్లో? నిజంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రధానమైన సమస్య పోలవరం కేవలం ఎలక్షన్ ఎజెండాగా ఎందుకు ఉండిపోతుంది? ఎప్పట్లోగా పూర్తి చేస్తారు? అటు ఎన్డీఏ అయినా ఇటు జగన్మోహన్ రెడ్డి అయినా ఓ టైం బాండ్ పెట్టండి, పూర్తి చేయండి. రాయగలిగామా? చెప్పాము ఎప్పుడైనా ఒక అక్షరం? విశాఖ స్టీల్ ప్లాంట్ సంగతి ఏంటి? విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తారా లేదా? భారతీయ జనతా పార్టీ పైన ఒత్తిడి దండి, లేదా జగన్మోహన్ రెడ్డి చేయిస్తావా లేదా, లేకపోతే ప్రభుత్వమే కొంటుందా లేదా? స్టీల్ ప్లాంట్ సంబంధించి ఏం చేస్తారు? ఒక అక్షరం రాసామా ఎప్పుడైనా ఈ ఆర్టికల్స్లో? ఇంకా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఇండస్ట్రియల్ పరిస్థితి ఏంటి? ఆంధ్రప్రదేశ్ సంబంధించిన కంపెనీల పరిస్థితి ఏంటి? ఈవెన్ అమరావతికి సంబంధించిన పరిస్థితి ఏంటి? అమరావతి కూడా రాయటం మానేశాం కదా.
కేవలం ఎదుటివాడి క్యారెక్టర్ని అసాసినేట్ చేసి మీరు ఇంకేదో పార్టీకి, మీరు కూలి తీసుకుంటున్న పార్టీకి న్యాయం చేద్దాం అనుకుంటే, లాభం చేద్దాం అనుకుంటే అంత అమాయకంగా ప్రజలు లేరు. ప్రజలకి second side of the coin కూడా తెలిసే రోజులు ఇవి తెలుస్తున్నాయి. కాబట్టి ఇంత ఇంత విషం కక్కాల్సిన పరిస్థితి మీకు ఎందుకు వస్తుందో అర్థం కాలేదు. ఇంకొన్ని ఏం రాశారు ఈయన, కడప కోర్టు తీర్పు సరైనదేనా అంట. కోర్టులు ఎలాంటి తీర్పు ఇవ్వాలో కూడా మిమ్మల్ని అడిగి ఇవ్వాలి. కోర్టులు ఎటువంటి తీర్పులు ఇవ్వాలో కూడా మిమ్మల్ని అడిగి ఇవ్వాలి. chandrababu నాయుడు గారికి బెయిల్ ఇవ్వకపోతే సుప్రీంకోర్టు, హైకోర్టు దగ్గర నుంచి సుప్రీంకోర్టు వరకు మొత్తం తప్పులు చేసినట్టు. chandrababu నాయుడు గారికి రిమాండ్ ఇస్తే అక్కడ జడ్జి హిమబిందు గారు తప్పు చేసినట్టు. chandrababu నాయుడు గారికి బెయిల్ ఇవ్వకపోతే వ్యవస్థలు కూడా ఇలా అయిపోతే ఎలా, వ్యవస్థలు కూడా మేనేజ్ చేస్తున్నట్టు. బట్ కడప కోర్టు కొన్ని ఆంక్షల కేసు గురించి మాట్లాడొద్దు అంటే కోర్టులు తప్పు చేస్తున్నట్లు. కోర్టులు తీర్పు సరైందనా, కోర్టుల పైన సుప్రీంకోర్టు కంప్లైంట్ చేయాలా? ఇదే కోర్టు, ఇదే వివేకానంద రెడ్డి గారి కేసు పైన ఇంతకుముందు నేను చెప్పినట్టుగా గడిచిన ఎన్నికల సందర్భంగా ఆ కేసు వివరాలు ఎవరు మాట్లాడొద్దు, కేసు విషయాల్ని ఎన్నికల్లో ప్రస్తావించొద్దు అని చెప్పింది. 5 ఏళ్ల క్రితం మీ పేపర్లు తిరగేయండి, కనపడుతుంది మీకే. అలా మాట్లాడకపోవడం అనేది తెలుగుదేశం పార్టీకి అప్పుడు లబ్ధి కాబట్టి మీరు దానిపైన కోర్టులు ఇలా చేస్తాయని మాట్లాడలేకపోయారు, కోర్టులు ఇలా ఎందుకు చేస్తాయని అడగలేకపోయారు. సో కోర్టులను కూడా తప్పు పట్టే స్థాయికి, కోర్టులను కూడా కామెంట్ చేసే స్థాయికి, కోర్టులకు కూడా ఉద్దేశాలను ఆపాదించే స్థాయికి మీరు వెళ్ళిపోయారు. ఇక్కడ ఇంకో పాయింట్ కూడా కోట్ చేస్తాను. ఈరోజు నేను ఆదివారం వీడియో చేస్తున్నాను. మంగళవారం రోజు ఏపీ హైకోర్టులో కేసు ఉంది. ఏపీ హైకోర్టులో ఉన్న కేసు దస్తగిరి వేసిన కేసు. దస్తగిరి వివేకానంద రెడ్డి గారి కేసులో నిందితుడు. తానే హత్యలో పార్టిసిపేట్ చేశాను, తానే వివేకానంద రెడ్డి గారు నరికారని చెప్తున్న వ్యక్తి పులివెందుల నుంచి అసెంబ్లీకి పోటీ చేయబోతున్నారు. ఆయన వేసిన పిటిషన్, ఇక్కడ వైసీపీ నాయకులు వేసిన పిటిషన్ పైన కోర్టు ఇచ్చిన తీర్పు తప్పు, ఆ కోర్టు ఇచ్చిన తీర్పు వెనుక ఉద్దేశాలు ఉన్నాయని మీరు మాట్లాడుతున్నారు కదా. దస్తగిరితో పిటిషన్ ఎవరే ఇస్తున్నారు? దస్తగిరి వేసిన పిటిషన్ పైన మంగళవారం తీర్పు రాబోతోంది. దస్తగిరి కూడా చెప్పింది, ఈ రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు ఎవరు వివేకానంద రెడ్డి గారి కేసును ఎక్కడా ప్రస్తావించకూడదు, అలా ప్రస్తావించడం నా హక్కులకు భంగం కలిగించినట్లు అవుతుంది. ఎన్నికల్లో పోటీ చేస్తున్న వ్యక్తిగా నేను, ఆ కేసులో నిందితుడిగా ఉన్న వ్యక్తిగా నేను ఈ కేసు అంతా వీళ్ళంతా ప్రస్తావించడం ద్వారా నష్టపోతాను, ఇది నా ప్రాథమిక హక్కులకు భంగం కలిగించేది, కాబట్టి నాకు న్యాయం చేయండి అంటే హైకోర్టుకి వెళ్ళారు. ఆయన కేవలం రాజకీయ పార్టీలు మాత్రమే కాదు, మిమ్మల్ని కూడా ఈ కేసులో చేర్చారు. మీరు కూడా ఇటువంటి వార్తలు, ఇటువంటి చెత్త రాయకూడదంటూ కోర్టుకు వెళ్ళారు దస్తగిరి. మరి దస్తగిరి వెనక ఎవరున్నారు? దస్తగిరితో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పిటిషన్ వేయించారా? మంగళవారం తీర్పు రాబోతుంది దానిపైన. సో ఇలా రాసుకుంటూ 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 పోయి మీరు ఈయన ఎందుకు ఇలా రాస్తున్నారు అనుకుంటున్న ప్రతిసారి ఇంకా రాస్తున్నారు.
సో మీలాగా డబుల్ స్టాండర్డ్తో అందరూ ఉండలేరు, అందరూ రాయలేరు. జగన్మోహన్ రెడ్డి అద్భుతంగా నటిస్తున్నాడు అని రాస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అద్భుతంగా నటిస్తున్నాడంట. సరే, జగన్మోహన్ రెడ్డి నటిస్తున్నాడో లేదో కానీ ఎలక్షన్ క్యాంపెయిన్లో నటులే క్యాంపెయిన్ చేస్తున్న నటన ప్రదర్శన కనపడట్లేదా మీకు? దాని మీద ఒక మాట రాయాలనిపించట్లేదా? ఇంకొక రెండు ఇష్యూస్ కోట్ చేస్తాను ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి ఒంటరి అయిపోయారు, జగన్మోహన్ రెడ్డి ఒంటరి అయిపోయారు, జగన్మోహన్ రెడ్డి ఒంటరి అయిపోయారు అని మాట్లాడుతూ ఉన్నారు, రాస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఒంటరి అయిపోయాడు అని అన్నది కుటుంబంలో కాదు, రాజకీయంగా నేను ఒక్కనే ఎవరితో పొత్తులు పెట్టుకోకుండా పోతున్నాను అని. కానీ అది మీకు ఎలా అర్థమైందంటే కుటుంబంలో ఒంటరి వాడిని అయిపోయాను అన్నట్లుగా అర్థమైంది. కుటుంబంలో విమలారెడ్డి గారు మాట్లాడుతున్నారు, మిగతా కుటుంబ సభ్యులందరూ మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా. వాళ్ళు వచ్చి బయట క్యాంపెయిన్ చేయాల్సిన అవసరం లేదు. వైఎస్ సునీతారెడ్డి గారు ఏ ప్రయోజనాల కోసం మాట్లాడుతున్నారో, వైఎస్ షర్మిలారెడ్డి గారు ఏ ప్రయోజనాల కోసం మాట్లాడుతున్నారో అర్థం చేసుకోలేనంత అమాయకంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు, కడప ప్రజలు ఉన్నారా? సో వైఎస్ షర్మిలారెడ్డి గారు, సునీతారెడ్డి గారు బయటకు వచ్చారు కాబట్టి మొత్తం కుటుంబం అంతా జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిని చేసిందా? వాళ్ళే మాట్లాడిన మాటలు, మీరే రాసిన మాటలు, మీ పత్రికలో రాసిన మాటలు, కుటుంబంలో మమ్మల్ని ఒంటరి చేశారని వాళ్ళిద్దరు మాట్లాడారు. వాళ్ళిద్దరు ఒంటరి వాళ్ళే బయటికి వెళ్ళారా? జగన్మోహన్ రెడ్డి ఒంటరి వాడయ్యాడా? అయినా కుటుంబంలో విషయాలపైన మనకింత ఆసక్తి ఎందుకు వస్తుంది? chandrababu నాయుడు గారికి నారా రామ్మూర్తి నాయుడు గారు దూరమైనప్పుడు మనం ఏమన్నా రాసామా? chandrababu నాయుడు గారికి వ్యతిరేకంగా పురంధేశ్వరి గారు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు మాట్లాడినప్పుడు మనం ఏమైనా రాసామా? chandrababu నాయుడు గారికి వ్యతిరేకంగా హరికృష్ణ గారు పార్టీ పెట్టి రాష్ట్రం అంతా తిరిగినప్పుడు మనం ఏమైనా రాసామా? తెలుగుదేశం పార్టీ విజయం కోసం 2009లో శ్రీకాకుళం నుంచి మొదలుపెట్టి చాలా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేసి తన ప్రాణాల మీద తెచ్చుకున్న జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు ఎందుకు కనపడట్లేదు అని మనం ఏమన్నా రాస్తున్నామా? ఇంకా ఎన్ని ఇటువంటి చెప్పుకుంటూ పోతే అరగంట సమయం పడుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీని, క్యారెక్టర్ని అసాసినేట్ చేసే ప్రయత్నం కంటిన్యూస్గా మీరు చేస్తూ ఇంకా పలుచన అయిపోతున్నారు అనిపించింది. ఇక్కడ ఇంకో పాయింట్ కూడా, తెలంగాణకు సంబంధించి మీరు మీ వ్యూహాలు, మీ ప్లాన్లు, మీ ఎజెండాలు, మీ ప్రాతివత్యం, మీ పాత్రికేయ ప్రాతివత్యం గురించి ఒక మాట చెప్పదలుచుకున్నా. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమికి, భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేయాలి, ఆ కూటమి గెలవాలని మీకు ఆకాంక్ష. దానికోసమే మీ కలం పనిచేస్తుంది, దానికోసమే మీ పేపరు టీవీ పనిచేస్తున్నాయి, మీరు పనిచేస్తున్నారు. వేరే ఆంధ్రప్రదేశ్లో అలా ఉంటే తెలంగాణకు వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ గెలవాలి, కాంగ్రెస్ పార్టీ బాగుండాలి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బాగుండాలి రాస్తున్నారు. తెలుగు రాష్ట్రాలలో రెండు రాష్ట్రాలలో మీ సంస్థకు రెండు ఒపీనియన్లు ఎలా ఉండాలి? ఎందుకున్నాయి? ప్రజల ప్రయోజనాల కోసమే ఉన్నాయా? ఆంధ్రప్రదేశ్లోనేమో బీజేపీకి, తెలంగాణలోనేమో కాంగ్రెస్కి మీరు కొమ్ము కాస్తున్నారు అంటే ఈ రెండు కూడా ప్రజల ప్రయోజనాల కోసమా, మీ ప్రయోజనాల కోసమా?
దీనికి ఒకటి ఆన్సర్ చెప్పండి. ఎవరి ప్రయోజనాల కోసం మీ పేపర్ డబుల్ స్టాండర్డ్గా ఉంటుంది? పరస్పర భిన్న పార్టీలైన భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీలకు ఒక్కో రాష్ట్రంలో మీరు ఎందుకు సహకరిస్తున్నారు? దేనికోసం సహకరిస్తున్నారు? ఏం ఆశించి సహకరిస్తున్నారు? సో అది ప్రజలకు సమాధానం చెప్పండి. మీరు చెప్పరు, బట్ చెప్పకపోతే ఎందుకు చెప్పలేదో జనాలు అర్థం చేసుకుంటారు. మొత్తంగా ఈ మొత్తం ఆర్టికల్లో నాకు కనిపిస్తోంది, నాకు అర్థమైంది, నేను అర్థం చేసుకుంది ఒక్కటి పనికొచ్చే మాట లేదు. ఓటమి బాధలో, ఓడిపోతున్నామనే నిరాశలో మీరు పెడుతున్న గగ్గోలు, మీరు చేస్తున్న దుష్ప్రచారం, మీరు చేస్తున్న క్యారెక్టర్ అసాసినేషన్ మాత్రమే నాకు ఈ ఆర్టికల్లో కనిపిస్తుంది.